దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఈ యొక్క అనుదిన ధ్యానములకు మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేవంగానే ఎంతమంది దేవునితో సమయాన్ని గడిపారు? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవునితో సమయాన్ని గడపండి. ఆయన యొక్క స్వరాన్ని వినడానికి సిద్ధపడండి. ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు విశ్వాసముతో మనము పొందుకోగలిగితే దేవుని దీవెనలు పొందుకుంటాం. ఈ దినం శ్రేష్టమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచి నుంచి ఉన్నారు. ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించండి, నీ కృపలో భద్రపరిచి సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ సంకీర్తన తొమ్మిదవ చరణమును చదువుకుందాం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. యెహోవా అందరికీ ఉపకారి. దేవుడు అందరికీ మంచివాడు. God is good to every one. ప్రతి వారికి కూడా ఆయన మంచివాడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. ఆయన దేవుని బిడ్డలారా ఉపకారం చేసేవాడు. మనుషులు మనకు చాలా సమయాలలో అపకారం చేయడానికి వారు ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ మనము ఆరాధించే దేవుడు, ఈ వాగ్దానం ఇస్తున్నటువంటి దేవుడు మంచివాడు, గొప్పవాడు. ఆయన మనకు సహాయం చేసే గొప్ప దేవుడు కనిపిస్తూ ఉన్నాడు. ఎంత మంచి దేవుడు అంటే పాపులుగా ఉన్నటువంటి మనలను, శాపములో ఉన్నటువంటి మనలను, పాపపు బురదలో ఉన్నటువంటి మనలను లేవనెత్తి పరిశుద్ధులుగా మార్చినటువంటి గొప్ప దేవుడు, మంచి దేవుడుగా నుంచి ఉన్నాడు. మనలను విడిచిపెట్టలేదు. ఆయన మనలను ప్రేమించాడు.
దేవుని బిడ్డలారా, మనకు సహాయం చేశాడు, మనలను ఆదరించినటువంటి మంచి దేవుడండి. ఈ లోకంలో మనలను ప్రేమించలేకపోవచ్చు మన మనుషులు, మన యొక్క బంధువులు, మన స్నేహితులు, మన కుటుంబ సభ్యులు మనకు సహాయం చేయలేకపోవచ్చు. మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు మనతో ఉన్నారేమో, కానీ మన దేవుడు అలాంటి వాడు కాదు, మంచివాడు. మన అక్కర్లో సహాయం చేసే దేవుడు, మన యొక్క ఇబ్బందిలో మనకు తోడుగా ఉండే దేవుడు. బైబిల్ గ్రంథంలో చూస్తే నహూము గ్రంథము ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తే దేవుడు ఎంత మంచివాడో భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. దేవుని స్తోత్రం. దేవుడు మంచివాడు. ఎంత మంచివాడు అంటే శ్రమ వచ్చినప్పుడు, కష్టము వచ్చినప్పుడు ఆయన ఆశ్రయదుర్గము, ఆయన దగ్గరకు మనం రావచ్చు. అంత మాత్రమే కాదు, ఆపద్దినమందు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు అండి. నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఆపద కలిగినప్పుడు, శత్రువులు నిన్ను చుట్టుముట్టినప్పుడు, అప్పులతో బాధపడుతున్నప్పుడు, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పుడు, అన్ని మార్గాలు నీకు మోయబడినట్లుగా నీకు కనబడుతూ ఉన్నప్పుడు ధైర్యంగా దేవుని దగ్గరకు నీవు రావచ్చు. వస్తే ఆయన నీకు సహాయం చేసేవాడు, గొప్ప దేవుడుగా ఆయన ఉన్నాడు. మంచివాడండి. అనేక మందిని దేవాది దేవుడు ప్రేమించాడు. శిలువ మీద తనతో పాటు ఉన్నటువంటి దొంగలను దేవుడు ప్రేమించాడు. అంత గొప్ప దేవుడు అండి. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని పరిసయ్యులు, శాస్త్రులు అందరూ కూడా రాళ్లతో ఆమెను చంపాలని ప్రయత్నం చేశారు. కానీ అటువంటి వ్యభిచారమందు పట్టబడినటువంటి ఆ పాపిని కూడా యేసయ్య ప్రేమించాడు. ఆమెను శిక్షించలేదు, కానీ ఆ పాపము నుండి ఆమెను విడిపించి ఆమెకు సహాయం చేశాడు. అంత గొప్ప దేవుడండి, అంత ప్రేమామయుడు, అంత సహాయం చేసేవాడు, అంతగా మనలను ఆదరించి మనలను మంచి మార్గంలో నడిపించే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. యెహోవా అందరికీ ఉపకారి. ఈ లోకంలో ఎంతోమందికి ఉపకారం చేశాడు. ఎంతోమంది ఆయన దగ్గరకు వచ్చినటువంటి వారికి సహాయం చేశారు. కుష్ఠరోగులను స్వస్థపరిచాడు, వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచాడు, చనిపోయిన వారిని దేవాది దేవుడు లేపాడు. దేవుని బిడ్డలారా, ఎంతోమందికి ఆయన సహాయం చేశాడు. ఈరోజు నీవు కూడా ప్రభు దగ్గరకు వస్తే, ప్రభువును ఆశ్రయిస్తే నీకు కూడా సహాయం చేసి నిన్ను ఆదరించి ప్రేమించే దేవుడుగా ఆయన ఉంటాడు. ఆయన యొక్క కనికరము, కృపను నీకు చూపించేవాడుగా ఆయన ఉంటాడు. అటువంటి కృపా సహాయము కనికరములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ దినం శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు నాయన. మీరు అందరికీ ఉపకారం చేసే దేవుడు నాయన, మంచి దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు గొప్ప కార్యాలు చేయండి. ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో, ఉద్యోగము, వ్యాపారము, ఎడ్యుకేషన్, కుటుంబం కొరకు, వివాహం కొరకు, గర్భఫలం కోసం, దేనికోసమైతే మిమ్మల్ని అడుగుతూ ఉన్నారో తండ్రి, మీ యొక్క సన్నిధికి వచ్చి వేడుకుంటూ ఉన్నారో వారికి సహాయం దయచేసి గొప్ప కార్యములు చేయమని, సమాధానం సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.